మొదటి రోజు యేసుక్రీస్తు అవసరత ఈ లోకానికి ఎందుకు అనే అంశం మీద మాట్లాడుకున్నాం. నిన్నటి దినాన రెండో రోజు యేసుక్రీస్తుని ఎందుకు నమ్మాలి అనే అంశం మీద మాట్లాడుకున్నాం. ఈరోజు మూడో రోజు యేసుక్రీస్తుని ఎలా నమ్మాలి అనే ఇంపార్టెంట్ అంశం మీద మాట్లాడుకోబోతున్నాం. చాలా జాగ్రత్తగా మీరు అందరూ వినాలి. యేసుక్రీస్తుని ఎందుకు నమ్మాలి క్లారిటీ వచ్చింది కదా నిన్న మీ అందరికీ. అప్పుల కోసం కాదు, రోగాల కోసం కాదు, సమస్యల కోసం కాదు, ఉద్యోగాల కోసం కాదు, వ్యాపారాల కోసం కాదు, ఆస్తుల కోసం కాదు, అంతస్తుల కోసం కాదు, వెండి బంగారాల కోసం కాదు, చదువుల కోసం కాదు, పదవుల కోసం కాదు. ఈ లోకంలో భూ సంబంధమైన వేటి కోసం మనం క్రీస్తు వైపు చూడాల్సిన అవసరత లేదు. మనం పైనున్న వాటిని వెతకవలసిన వారం కనుక పైనున్న వాటి కొరకే మనం ఆయన వెంబడించాలి. రాబోవు నిత్య జీవితం కొరకు మనం యేసుక్రీస్తుని వెంబడించాలి. పాప క్షమాపణ కొరకు యేసుక్రీస్తుని వెంబడించాలి. భూమి మీద మనకు కావాల్సినవన్నీ ఆయన చూసుకుంటానని వాగ్దానం చేశాడు కాబట్టి దాని గురించి మనం టెన్షన్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం వెతకాలి. రాత్రి మనం నేర్చుకున్నటువంటి బైబిల్లోని అమూల్యమైన జ్ఞానం ఇది. దీన్ని అందరూ చచ్చినట్టు ఒప్పుకొని తీరాలి. మేము ఒప్పుకోము అనే అల్పవిశ్వాసులు, అవిశ్వాసులు ఎవరైనా ఉంటే వారిని మనం గాలికి విడిచిపెడదాం. గాలికంటే గాలికి చెదరగొట్టబడి పుట్టు మాదిరి కాబట్టి వారిని అలా విడిచిపెడదాం. సత్యమునకు మనం విధేయులం అవుతాం. ఇక ఈరోజు మనం అల్టిమేట్ పాయింట్ మాట్లాడుకోబోతున్నాం. ఆ పాయింట్ ఏంటంటే యేసుక్రీస్తుని ఎలా నమ్మాలి. రోమాపత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనం ఒకసారి చూద్దాం. వినుట వలన విశ్వాసము కలుగును. వినుట క్రీస్తును గూర్చిన మాటల వలన మాట వలన కలుగును. జాగ్రత్తగా జాగ్రత్తగా. దేనివల్ల మనకు విశ్వాసం కలగలట? వినుట వల్ల. ఏం వినుట వల్ల? క్రీస్తును గూర్చిన మాట. ఏమండి, క్రీస్తును గూర్చిన మాట అనగానే మళ్ళీ ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, మరి వాళ్ళు చెప్పేది కూడా క్రీస్తుని గురించి మాటే కదండి అని అనొచ్చు. అబద్ధం చెప్పేవాడు కూడా మరి క్రీస్తుని గురించిన మాట చెప్పొచ్చుగా, క్రీస్తు అన్న పదం వాడొచ్చుగా. అబద్ధ క్రీస్తులు, అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరిచెదరని ఉందా లేదా బైబిల్లో? ఉంది. అంటే అక్కడ క్రీస్తును గూర్చిన మాట అనగానే బయట నుంచి వచ్చిన మాట అని కాదు అది, దాని అర్థం. క్రీస్తును గూర్చిన మాట అనగానే దేవుని వాక్యము అని అర్థం. వినుట వల్ల విశ్వాసము కలుగును అంటే ఏద ఏందది? దేవుని వాక్యము. వాక్యము వినుట వల్ల మనకు విశ్వాసం కలగాలి. వాక్యం అంటే ఎవరి మాట? సాక్షాత్తు దేవుడి మాట. సో దేవుడి మాట విన్నప్పుడు ఇంకా అందులో మనకేమి డౌటు లేదు, భయం లేదు, ఇబ్బంది లేదు. ఎందుకంటే అది ఎవరి మాట? అది దేవుడి మాట కాబట్టి మనకు ఎలాంటి భయం లేదు, మనకు ఎలాంటి బెంగ లేదు, మనకు ఎలాంటి విచారం లేదు. అది దేవుని మాట.
అర్థమవుతుందా? సో మనం దేవుని మాట విని విశ్వసించినప్పుడు మనకు భయం లేదండి. మనం పునాది గట్టిది. అందుకే నా మాటలు విని వాటి ప్రకారము చేయువాడు బండ మీద తన ఇంటిని కట్టిన వానిని పోలి ఉన్నాడు. ఎవరి మాటలు వినట? ఎస్, దేవుని మాట విని. అంటే వినుట వల్ల విశ్వాసము కలుగును అన్న పదప్రయోగంలో దేవుని మాట మాత్రమే మనం వినాలి. అది ఒక సేవకుడు బోధించిన, ఒక విశ్వాసి బోధించిన, ఒక కరపత్రంలో మనం చదివినా, లేదా ఒక టీవీలో వాక్యం ద్వారా మనం విన్నా, ఒక సభలో వాక్యం ద్వారా మనం విన్నా, అది ఖచ్చితంగా ఏమై ఉండాలి? దేవుని వాక్యమై ఉండాలి. దాని మీద మన విశ్వాస జీవితాన్ని కట్టుకోవాలి. దాని మీద మన విశ్వాస జీవితాన్ని నిలబెట్టుకోవాలి. అంటే వాక్యం ద్వారా విశ్వాసం కలగాలి. వ్యక్తుల మీద పూర్తిగా బేస్ అవ్వద్దు. ఏ వ్యక్తి అయినా సరే మనల్ని విశ్వాసంలోనికి నడిపించడానికి యేసుక్రీస్తును ఎలా నమ్మాలి అనే కాన్సెప్ట్ మీద మనం ఆలోచన చేస్తే కేవలం విశ్వాసం ద్వారా, ఆ విశ్వాసం ఎలా ఎలా దేవుని వాక్యం ద్వారా విశ్వసించాలి. అందుకే బైబిల్ అనే జీవగ్రంథం మన చేతులకు ఇవ్వబడిందండి. ఇందులో ఒకటి కలపొద్దు, ఒకటి తీయొద్దు. ఇది అల్టిమేట్. ఇందులో ఒకటి కలపొద్దు, ఒకటి తీయొద్దు. ఇది పరలోకము నుండి పంపబడినటువంటి వాక్కు. అందుకే చూడండి, ఒకసారి మనం పేతురు గారు రాసిన పత్రిక చూస్తే అందులో కూడా ఒక అద్భుతమైన మాట చెబుతున్నాడు. చూడండి, పేతురు గారు రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై వచనం పంతొమ్మిది నుంచి చదవండి. మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది, తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలుగిచ్చు దీపమైనట్టున్నది. వాక్యం ఎక్కడ వెలిగిస్తుందట? చీకటి గల చోటు. మానవ హృదయం చీకటితో నిండిపోయింది. మానవ హృదయంలో చీకటి అలుముకుంది. అలా చీకటి అలుముకున్న చోట వెలుగిచ్చు దీపంగా ఏముంటుందట? వాక్యం ఉంటుంది. నీలో ఉన్న చీకటి అంతా తొలగిపోద్ది. గొప్ప వెలుగులు నింపబడతాయి, గొప్ప సంతోషం, గొప్ప ఆనందం, దేదీప్యమానమైన కాంతి మన జీవితాల్లోకి వస్తుంది. భయం లేదు, దిగులు లేదు. ఈ జీవిత యాత్రలో పాట పాడుకుంటాం కదా మనం, భయము లేదు, దిగులు లేదు, ఈ జీవిత యాత్రలో యేసు ప్రభువు నాతో నుండా భయము లేదుగా. ప్రేమ భయమును ఏం చేసింది? వెళ్ళగొట్టింది. మనం దేవుని పిల్లలుగా, సంతోషభరితులముగా, ఆనందభరితులముగా ఆ పాపము వలన, అపరాధము వలన చచ్చిన మన జీవితాలలో గొప్ప వెలుగులు నింపబడ్డాయి. గొప్ప సంతోషం, గొప్ప ఆనందం, హృదయానందం, హృదయ సంతోషం, ధైర్యం, సింహాల వంటి ధైర్యం, చిరుత పులుల వంటి ధైర్యం. ఆ ధైర్యంతో, ఆ సంతోషంతో, ఆ ఆనందంతో దేవుని వాక్యం మన హృదయంలోకి వచ్చినప్పుడు మనలో ఉన్న చీకటంతా ఏమైపోతుంది? తొలగిపోతుంది. అందుకే నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు.
ఎంత గొప్ప విషయం చూడండి. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు. ఒక భక్తుడు మాట్లాడుతున్నటువంటి గొప్ప మాట, ఒక భక్తుడు మాట్లాడుతున్న ఆనందకరమైన మాట, సంతోషకరమైన మాట. ఆ తర్వాత మాట చదువుదాం. దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు. మళ్ళీ చదవండి ఆ మాట. దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు. దేని యందు మీరు లక్ష్యం ఉంచాలి? చెప్పండి. మనుషుల మాటల మీద, దేవుని వాక్యం మీద. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. బాగా వినాలి ప్రియులారా. ఒకడట తన ఊహను బట్టి చెప్పుట వలనట లేఖనములో ఏ ప్రవచనము పుట్టదు. నెక్స్ట్, ఏలయనగా ప్రవచనం ఎప్పుడు మనుష్యుని ఇచ్చను బట్టి కలుగలేదు గాని మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. మనుషులు దేని వలన ప్రేరేపింపబడ్డారట? పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. అంటే ఇందులో వ్రాయబడిన ప్రతి మాట ఎవరి ప్రేరణ? ఎవరి ప్రేరణ? పరిశుద్ధాత్మ ప్రేరణ. కాబట్టి నమ్మదగిన దేవుని మాటనే మనం నమ్మాలి, దాని మీదే మనం బేస్ అవ్వాలి, దాని మీదే మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలి. ఇది ఫస్ట్ క్లియర్, ఇది క్లియర్. ఇంక ఇందులో ఎలాంటి సందేహం మీకు ఎప్పటికీ రావడానికి వీలు లేదు. మీరు యేసుక్రీస్తు మాట అనే బండ మీద పునాది వేసుకోవాలి. అలా పునాది వేసుకున్నప్పుడే మీ ఆత్మీయ జీవితం బాగుంటుంది, మీరు ఆత్మీయంగా వర్ధిల్లుతారు, మీరు మీ విశ్వాస యాత్రలో అలుపెరగని యోధులుగా కడవరకు నమ్మకంగా కొనసాగుతారు. లేదు మీ ఆత్మీయ జీవితంలో అలాంటి భావజాలం లేకపోతే ఎప్పటికప్పుడు మీరు పడిపోవచ్చు. ఈరోజు చాలామంది విశ్వాసాలు అలాగే అయిపోతున్నాయి. కడవరకు నమ్మకంగా నిలబడట్లేదు, కడవరకు వారు నమ్మకంగా బతకట్లేదు, వారు పోరాడట్లేదు. ఎందుకు పోరాడట్లేదు అంటే వారి జీవితంలో ఆ వెలుగు లేకపోవటం వల్ల, వారి జీవితంలో ఆ సత్యం లేకపోవటం వల్ల, ఆ జీవితంలో వాక్యం అనే పునాది లేకపోవటం వల్ల. చాలామంది బైబిల్ని విడిచి కత్తిమీద స్వామి చేస్తుంటారు. దేని మీద మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలని నేర్చుకున్నాం? బైబిల్ మీద, అంతే కదా. బైబిల్ తప్ప వేరే ఏది మనకి వద్దు, అది మనం నేర్చుకున్నాం. కానీ కొంతమంది ఏం చేస్తారంటే ఇతర గ్రంథాల్లో క్రీస్తున్నాడు, ఇక్కడ ఎక్కడెక్కడో క్రీస్తున్నాడు, ఇంకో చోట ఎక్కడో క్రీస్తున్నాడు, మనం అక్కడికి కూడా వెళ్దాం అనుకుంటుంటారు. వాస్తవానికి అక్కడ క్రీస్తు మాత్రమే కాకుండా ఇంకా చాలామంది ఉంటారు కదా. అప్పుడు మనం వాళ్ళను కూడా అంగీకరించాల్సి వస్తుంది. కానీ మనం క్రీస్తుని చూడాలి అనుకుంటే ఎక్కడ చూడాలి? కేవలం వాక్యంలో మాత్రమే చూడాలి. ఇక మిగిలిన ఎక్కడ చూడడానికి అంత నెసెసిటీ లేదు. సో మనం క్రీస్తుని ఎక్కడ చూడాలి అంటే కేవలం బైబిల్లో మాత్రమే చూడాలి. బైబిల్ తప్ప మిగిలిన పుస్తకాల్లో మనకి దాంతో పెద్దగా పని లేదు. ఈ విషయాన్ని అందరూ దయతో గుర్తించాలి, అందరూ దయతో గమనించాలి. చాలామంది ఏం చెప్తారంటే, ఇదిగో బయట ఇంకా చాలా గ్రంథాలు ఉన్నాయి, మన భారతదేశంలో ఇంకా చాలా గ్రంథాలు ఉన్నాయి, ఆ గ్రంథాల్లో కూడా ప్రభువుని గురించి వ్రాయబడితే మేము వాటిని బోధించి ప్రభు దగ్గర ప్రభు దగ్గరికి నడిపిస్తాం అని కొంతమంది చెప్తూ ఉంటారు.
అది ఏ మాత్రం ఆమోదయోగ్యమైన విశ్వాసం కాదు. ఎందుకంటే మీరు లేఖనముల యందు దృష్టి నిలిపిన యెడల మీకు మీకు మేలు, ఆ వాక్యము మీ పాదములకు దీపము, మీ త్రోవకు అదే వెలుగు. మీకు వినుట వల్ల, దేవుని మాట వినుట వల్ల విశ్వాసం కలగాలి తప్ప లోకంలో ఉన్న పుస్తకాలు అవి మనుషులు రాసిన పుస్తకాలు, పరిశుద్ధాత్మ ప్రేరణ వల్ల వ్రాయబడినటువంటి పుస్తకాలు కావు. వాటి ద్వారా మీకు క్రీస్తు పరిచయం అయ్యాడనంటే మీ విశ్వాసం సరైన విశ్వాసం కాదు, అది చెల్లుబాటు కాదు. మనం బ్యాంక్కి వెళ్తాం, సంతకం ఏ కాలంలో పెట్టమంటే అక్కడే నీ సంతకం పెట్టాలి. మేనేజర్ సంతకం పెట్టాల్సిన కాలంలో నీ సంతకం పెట్టావు అనుకో, దాన్ని తీసుకుంటాడా? తీసుకోడు. లోకంలోనే ఇలాంటి రూల్స్ ఉన్నప్పుడు దేవుణ్ణి పరిచయం చేయడానికి దేవుడు దివ్య గ్రంథాన్ని, జీవ గ్రంథాన్ని పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాయించి లోకానికి పంపిస్తే, వ్రాయబడిన గ్రంథాన్ని కాక వేరొక గ్రంథం జోలికి నేను వెళతా, వేరొక పుస్తకంలోనికి నేను వెళతా, అక్కడి నుంచి కూడా క్రీస్తుని పరిచయం చేస్తా అంటే అక్కడ ఇంకా చాలామంది ఉంటారు. మరి అక్కడ ఇంకా చాలామంది ఉంటారు. నువ్వు అనొచ్చు అక్కడ కూడా క్రీస్తు సారూప్యం కనబడుతోంది అని. గుర్తుపెట్టుకో ప్రియ సోదర సోదరి, క్రీస్తు సారూప్యం అక్కడ కనబడదు. నువ్వు కిట్టించొచ్చు దాన్ని, నువ్వు కిట్టించొచ్చు. అవసరమైతే అది ఎలా కథల్లో కూడా కిట్టించొచ్చు, కథల్లో కూడా కిట్టించొచ్చు. ఏదో ఒక సినిమా కథ తీసుకుని సినిమా కథ తీసుకుని ఈ సినిమాలో ఒక అన్నయ్య ఉన్నాడు, ఈ అన్నయ్య తమ్ముళ్ళ కోసం త్యాగం చేశాడు, ఈ అన్నయ్య తన చెల్లెల కోసం త్యాగం చేశాడు, తన కిడ్నీని చెల్లి పెళ్లి కోసం ఈ అన్నయ్య అమ్మేసుకున్నాడు, అమ్మేసుకుని అన్నయ్య విజేతగా నిలిచాడు, ఇతను యేసుప్రభు వారికి సాదృశ్యంగా ఉన్నాడు, యేసుప్రభు ఏమో మన కోసం ప్రాణం ఇచ్చాడు, అన్నయ్య ఏమో చెల్లెమ్మ కోసం కిడ్నీ ఇచ్చాడు అని కిట్టించావనుకో, ఇప్పుడు ఆ సినిమాని బట్టి నేను యేసుప్రభుని నమ్మాలా? ఆ సినిమాలో నుంచి నా క్రీస్తుని పరిచయం చేస్తావా? అది కథ. అది ఆ కథ ఎవరైనా తీయొచ్చు, ఎక్కడైనా తీయొచ్చు. అది త్యాగానికి సంబంధించిన ఒక చిన్న కథ. అలాంటి త్యాగమే యేసుప్రభు త్యాగం అనుకోవాలా? ఇంకా గొప్పది అనుకోవాలా? ఒక అన్నయ్య తన చెల్లెలి పెళ్లి కోసం కిడ్నీ ఇవ్వడం గొప్ప విషయమే, కాదని నేను అన్ను. అది త్యాగమే, కాదని నేను అన్ను. కానీ అక్కడ నుంచి నేను యేసుక్రీస్తుని పరిచయం చేస్తా, ఎందుకంటే దాన్ని చాలామంది నమ్ముతున్నారు కాబట్టి అందులోకి నా యేసుక్రీస్తుని కిట్టిస్తా. ఈ పోలికలు నా యేసుక్రీస్తులో కూడా కనబడుతున్నాయి. విజేత సినిమాలో చిరంజీవి చేసినట్టే నా యేసుక్రీస్తు కూడా చేశాడంటే అదేమన్నా బాగుందా చెప్పండి? సెట్ అవ్వదు. అంత అవసరం లేదంటున్నాను నేను. అంటే చాలామంది చిరంజీవి ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి ఈ చిరంజీవి ఫ్యాన్స్ అందరూ యేసుక్రీస్తు త్యాగాన్ని అర్థం చేసుకోవడానికి నేను విజేత సినిమాలో స్టోరీ చెప్పాలా? అదా దేవుడు నాకు ఇచ్చిన భారం? అదా దేవుడు నాకు ఇచ్చిన బాధ్యత కాదు. మరి కొంతమంది అంటారు అపొస్తలుల కార్యాల్లో పదిహేడవ అధ్యాయంలో దేవుడు తన తన సేవకుడైన పౌలు గారిని ఏథెన్స్ పట్టణానికి పంపించాడు కదా. ఏథెన్స్ పట్టణానికి వెళ్ళినప్పుడు ఆయన అక్కడ ఒక మాట అన్నాడు ఇరవై ఎనిమిదో వచనంలో, ఏమని? అటువలే మనం ఆయన సంతానమని మీ కవీశ్వరులలో కొందరును చెప్పుచున్నారు అన్నాడు.
ఏమన్నాడు అక్కడ పౌలు ఏథెన్స్ పట్టణంలో? అటువలే మనం ఆయన సంతానమని మీ కవీశ్వరులలో కొందరును చెప్పుచున్నారు. అంటే దీన్ని చాలామంది ఎలా అర్థం చేసుకున్నారంటే, మీ కవీశ్వరుల్లో కొందరు చెప్తున్నారన్న విషయం పౌలు గారికి ఎలా తెలిసింది ఏథెన్స్ పట్టణంలో అంటే, పౌలు గారు వాళ్ళ గ్రంథాలన్నీ చదివాడు, పౌలు గారు వాళ్ళ సాహిత్యం అంతా చదివాడు, వాళ్ళ సాహిత్యం చదివి వాళ్ళ గ్రంథాల్లో నుండి క్రీస్తుని పరిచయం చేశాడని ఇక్కడ వాక్యాన్ని తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు. ఇక్కడ ఎక్కడ కూడా గ్రంథాలలోని రెఫరెన్సులు కోట్ చేయలేదు పౌలు గారు, కోట్ చేయలేదు, రెఫరెన్సులు ఏం కోట్ చేయలే. ఏమన్నాడంటే మీ కవీశ్వరులు చెప్తున్నారన్న తన మాటగా మీ కవీశ్వరులు చెప్తున్నారన్న మాట ఉటంకించాడు. కవీశ్వరులు అంటే ఆయన సమకాలికులు, ఆయన సమకాలికులు చెప్పిన దాని గురించి మాట్లాడు. ఉదాహరణకి నేను ఎవరితో అయినా మతోన్మాదులతో వాదనకి వెళ్ళాను అనుకోండి, ఏదైనా డిబేట్ జరుగుతుంది అనుకోండి, గతంలో రాజమండ్రిలో డిబేట్ జరిగింది కదా లోకరక్షకుడు ఎవరని, అలాంటి ఒక డిబేట్ ఏదైనా జరిగింది అనుకోండి, ఆ డిబేట్లో నేను కూర్చున్నప్పుడు మీ చాగంటి వారు చెప్తున్నారు కదా, మీ కోటేశ్వరరావు గారు, చాగంటి కోటేశ్వరరావు గారు అని నేను అనొచ్చు, లేకపోతే మీ గరికపాటి వారు కూడా ఇలా చెప్తున్నారు కదా అని నేను అనొచ్చు, లేకపోతే ఇంకో బాబా గారు ఎవరో ఉన్నారు, చిన్నజీయర్ స్వామి గారు ఉన్నారు, ఆయన ఇలా చెప్తున్నారు కదా అని నేను అనొచ్చు. ఇలా నా సమకాలికులు ఎవరైనా కవీశ్వరులుగా పిలువబడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు కదా అని నేను అనొచ్చు. ఆ మాత్రం చెప్పటానికి నేను వాళ్ళ గ్రంథాల సాహిత్యాలన్నీ చదివి ఆ సాహిత్యాలలో క్రీస్తున్నాడని, ఆ గ్రంథాలలో క్రీస్తున్నాడని, ఆ గ్రంథాలలో ఉన్న క్రీస్తునే మీకు పరిచయం చేస్తున్నానని పౌలు ఎక్కడా అనలేదు. ఇది మీ అవగాహన రాహిత్యం తప్పితే అక్కడ అలా కన్వే అవ్వట్లేదు, ఆ సందర్భం అలా కన్వే అవ్వట్లేదు. దయతో దీన్ని విజ్ఞులు పెద్దలు అర్థం చేసుకోవాలి. నేను ఎవరినో బాధ పెట్టాలనో, లేకపోతే ఎవరినో విమర్శించాలనో, లేకపోతే ఎవరినో తక్కువ చేయాలనో నేను మాట్లాడలా. నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే మీరు అనుకునేది బిబ్లికల్గా రైట్ కాదు. చాలామంది వేదాల్లో క్రీస్తు, ఉపనిషత్తుల్లో క్రీస్తు, లేకపోతే ఇంకో గ్రంథాల్లో క్రీస్తు, ఇంకో పుస్తకాల్లో క్రీస్తు, ఎందుకంటే అక్కడ మాకు ఛాయలు కనబడుతున్నాయి. ఆ ఛాయలు ఆయన ఆయన కాకపోతే ఇంకెవరు దాన్ని రీప్లేస్ చేయలేరు. అలా అనుకుంటే చాలా కథలు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా, కొన్ని వందల పుస్తకాలు ఉన్నాయి. సాహిత్యం అనేది, లేకపోతే ఇతిహాసాలు అనేవి, లేకపోతే పురాణాలు అనేవి, పుస్తకాలు అనేవి, గాథలు అనేవి కేవలం భారతదేశానికి సంబంధించినవే కాదు, గ్రీకుల పురాణాలు కూడా ఉన్నాయి. గ్రీకుల పురాణాలు ఉన్నాయి, అలాగే రోమన్లకు సంబంధించినటువంటి పుస్తకాలు ఉన్నాయి. ఇక ప్రపంచంలో చాలామంది వ్యక్తులకు సంబంధించినటువంటి పుస్తకాలు ఉన్నాయి. మరి ఆ పుస్తకాలన్నింటిలోకి వెళ్ళి మనం క్రీస్తుని వెతుక్కుని తెచ్చుకుందాం? స్పష్టంగా ఇక్కడ కనబడుతున్నప్పుడు ఇక మరో పుస్తకంలోకి వెళ్ళి వెతుక్కు తెచ్చుకోవాల్సినంత కర్మ ఏంటి మనకి? ఇది నమ్మని వాడు, ఇది నమ్మని వాడు అది నమ్మడం వల్ల మనకేంటి ప్రయోజనం?
అది నమ్మాడు కాబట్టి ఎప్పటికైనా ఇది నమ్ముతాడు అనుకుంటే అది నమ్మి మళ్ళీ దాని పునాది మీద దీన్ని కట్టుకోవాల్సినటువంటి కర్మ పట్టలేదు. ప్రభు అతని హృదయమును తెరిచెను, ప్రభు ఆమె హృదయమును తెరిచెను అని వ్రాయబడింది బైబిల్లో. ఏం ప్రకటిస్తే ప్రభు వారి హృదయాలు తెరిచాడు? వాక్యం ప్రకటిస్తే తెరిచాడా? లేకపోతే ఏమైనా ఇతర పుస్తకాలు, సినిమా కథలు, లేకపోతే ఇంకొక కథలు ప్రకటిస్తే వారి హృదయం తెరిచాడా? దేవుని వాక్యమే కదా. వాక్యం గొప్పది, అది దేవుడు మనకిచ్చిన బహుమానం. పరలోకం నుండి భూలోకానికి పంపబడినటువంటి జీవ గ్రంథం అద్భుతమైన బహుమానం. ఆ బహుమానం మీదే మన జీవితాలు కట్టబడాలి. ఆ బహుమానం అనే పునాది మీద మన జీవితాలు కట్టబడాలి. ఆ వాక్యం అనే బేస్ మీద మన జీవితాలు కట్టబడాలి తప్ప ఇతర సాహిత్యాలు, ఇతర గ్రంథాలు, ఇతర పుస్తకాలు, ఆ పుస్తకాలలో వ్రాయబడినటువంటి రచనలు, వాటి మీద మనం బేస్ అయితే ఏమో అవి తప్పవచ్చు. వాటిని ఆయా గ్రంథకర్తలు లేదా ఆయా భక్తులు, ఆయా సాహిత్యవేత్తలు, ఆయా సం ఆయా స్వామీజీలు, ఆయా బాబాలు ఒప్పుకోకపోవచ్చు. ఇప్పుడు నేను ఏదో ఒక పుస్తకంలో నా క్రీస్తున్నాడని కిట్టిస్తా. నేను కిట్టించిన తర్వాత అవతల వ్యక్తి వస్తాడు, ఆ పుస్తకానికి సంబంధించిన స్వామీజీ వస్తాడు, లేకపోతే బాబా వస్తాడు, లేకపోతే ఆ సంబంధించిన వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తి వచ్చి అంటాడు, నువ్వు కిట్టించావు, ఇది కరెక్ట్ కాదు, ఇది మా విధానంలో మాది కరెక్ట్, మీ విధానంలో నువ్వు అనుకున్న తప్పు అంటాడు, నీది మాత్రం కాదంటాడు. ఎవరైనా సరే వాళ్ళ మాటలు నమ్ముతారు తప్ప వాళ్ళ పక్షాన ఉన్న వాళ్ళు మన మాటలు నమ్మరు. అర్థమవుతుందా? సో కాబట్టి మనకి ఇదంతా అవసరం. ఆ కంటెంట్ కోసం మనం ఆ కాపీ పేస్ట్ చేయాల్సినంత నెసెసిటీ ఏముంది? అంత నెసెసిటీ అవసరం లేదు. అలా అని ఆ పుస్తకాలు అందరూ చదువుతారన్న గ్యారంటీ కూడా లేదు. ఆ అందరూ చదువుతారన్న గ్యారంటీ లేదు. సామాన్య మానవులకి ఆ పుస్తకాల్లో ఏముందో చాలామందికి తెలియనే తెలీదు. కాబట్టి అవన్నీ మనకు అవసరమా అని నేను అంటున్నాను. అవన్నీ మనకు అవసరమా? ప్రభు మనకిచ్చిన జీవవాక్యం, జీవవాక్యాన్ని చేతబట్టి సమాజంలోనికి వెళ్ళి ఈ సత్యసువార్త సమాజంలో ఉన్నతంగా ప్రకటిస్తే ప్రభు కోసం ఎవరినో కంపేర్ చేయాల్సినంత నెసెసిటీ ఎందుకు? ప్రభువును ఒప్పింపజేయడం కోసం, ప్రభు కోసం ఎవరినో తీసుకొచ్చి వాళ్ళతో ప్రభువును కంపేర్ చేయాల్సినంత ఒకటి అవసరం ఎందుకు? ఇవన్నీ అక్కర్లేదు. ఎందుకంటే ప్రభువు లాంటి పరిశుద్ధుడి ప్రపంచంలో ఎవరు లేరు. అది అది గొప్పగా మాట్లాడితే చాలు, అది ఉన్నతంగా మాట్లాడితే చాలు, అది ఘనంగా మాట్లాడితే చాలు. సో అన్యజనుల మధ్య దేవుని నామాన్ని అవమానపరిచే విధంగా, వారితో మనం అనిపించుకునే విధంగా అవసరమా? కాబట్టి అలాంటి విశ్వాసాలు మనకు వద్దు అనేది నా అభిప్రాయం. మీరు దీన్ని స్వీకరించవచ్చు, స్వీకరించకపోవచ్చు, అది మీ విజ్ఞతకే విడిచిపెడుతున్నాను. కానీ నేను చెప్పేది మీకు అర్థమైతే ఆ ఆ ప్రవచనం ఎప్పుడు మనుష్యుని ఇచ్చను బట్టి కలగలేదు, మనుష్యుని ఊహను బట్టి కలగలేదు. పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారై దేవుని మూలముగా పలికిరి. పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాయబడిన మాటలు మన జీవగ్రంథంలో ఉన్నాయి తప్ప మరి ఏ ఇతర సాహిత్యాల్లోనూ, ఏ ఇతర గ్రీకు పురాణాల్లోనూ, ఏ ఇతర రోమన్ల పురాణాల్లోనూ, ఏ ఇతర ప్రాచీన గ్రంథాల్లోనూ, లేకపోతే యూరోపియన్ల గ్రంథాల్లోనూ, లేకపోతే ఐగుప్తీల గ్రంథాల్లోనూ, ఐగుప్తీల సాహిత్యంలోను, నైలు నది పరివాహక ప్రాంతంలో నాగరికత, మెసొపొటేమియా నాగరికత సాహిత్యంలోను మనకెందుకు? మీరు ఇవన్నీ ఆలోచిస్తే ప్రియమైన దేవుని పిల్లలారా, చక్కటి పునాది. ఎలా నమ్మాలి అని అంటే మనం చాలా విషయాలు ఈ రాత్రి నేర్చుకున్నాం. వాక్యం అనే బేస్ మీదే మనం వెళ్ళాలి. వినుట వలన విశ్వాసము కలుగును. వినుట క్రీస్తును గూర్చిన మాట. మనుషుల వ్యక్తిగత సాక్ష్యాలు మనం పునాదిగా పరిగణనలోకి తీసుకోవద్దు. ఇక ఫైనల్గా మనం వాక్యం అనే పునాది మీదనే మన విశ్వాసాన్ని స్థిరపరచుకోవాలి తప్ప ఇతరుల గ్రంథాలు, ఇతరుల పుస్తకాల్లోనికి వెళ్ళి మన విశ్వాసాన్ని స్థిరపరచుకుంటే అవి కూడా మనం చేతితో పట్టుకు తిరగాల్సిన పరిస్థితి వస్తుంది మరి. ఎందుకంటే సారూప్యాలు, పోలికలు చూసుకుంటే యేసుక్రీస్తు పరిపూర్ణ మానవుడు, భూమి మీద పరిపూర్ణ మానవుడిగా జీవించాడు. ఆయన సారూప్యత చాలా మందిలో చూపించవచ్చు, చాలా విషయాల్లో ఆయన సారూప్యత వెతకొచ్చు. ఎందుకంటే భూమి మీద అందరూ చెడ్డవాళ్ళు కాదు కదండి, ఎంతో కొంత మంచి ఉన్న వాళ్ళు ఉన్నారు కొంతమంది అయినా. వాళ్ళ జీవితాల్లో కొంత చెడ్డ ఉండొచ్చు, కొంత మంచి ఉండొచ్చు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని వాళ్ళతో ముడిపెడితే ఆ కొంత మంచికే ముడిపెట్టాలి. మరి మిగిలిన జీవితం అంతా ముడిపెట్టడానికి సాధ్యం కాదు. మరి మిగిలిందంతా చెడ్డ ఉంది, కొంత మంచి ఉంది, నేను ఒప్పుకుంటున్నా, ఒక యాభై శాతం మంచి ఉంది, ఇంకొక యాభై శాతం చెడ్డ ఉంది. ఇప్పుడు మనం అక్కడ తీసుకెళ్ళి ఆయనతో పోలిక పెట్టినా, ఆయనతో ముడిపెట్టినా, ఆ గ్రంథంలో ఉన్నది ఏదో మాట్లాడినా ఒక యాభై శాతం మంచి తీసుకోవాలి. మరి మిగిలిన యాభై శాతం ఏం చేయాలి? ఏం చేయాలి? అది చెడుని వదిలేయాలా? పోనీ వాళ్ళు ఏమైనా ఒప్పుకుంటున్నారా అంటే ఒప్పుకోరు. వాళ్ళ పెద్దలే ఒప్పుకోరు. ఆ పెద్దలు ఒప్పుకోకపోతే కింద వాళ్ళు ఏం ఒప్పుకుంటారు? దానికంత మనకి నెసెసిటీ కూడా లేదు. అదే విషయం ఇక్కడ అక్కడ ఉంది అని నువ్వు చెప్తున్నప్పుడు ఎక్కడున్నదే పరిపూర్ణంగా ఉంది కదా, ఇక్కడ క్లియర్గా కనబడుతుంది బొమ్మ, అక్కడికి ఏదో ఛాయారూపకంగా కనబడవచ్చు బొమ్మ. ఛాయారూపకం ఎవరికి అర్థం అర్థమై చావదు కాబట్టి అది అక్కడ పెట్టు. ఇక్కడ క్లియర్గా కనబడుతున్న బొమ్మ గురించి మాట్లాడితేనే బెటర్ అనేది నా అభిప్రాయం. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. ఆ సువార్త లేఖనముల ప్రకారమైనదై ఉండాలి. ఎందుకంటే లూకా సువార్తలో చివరి మాటలు మీరు ఒకసారి చూస్తే, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై నాలుగవ వచనం, అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథాలలోను కీర్తనలలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలెనని. ఎవరి గురించి ఎక్కడెక్కడ రాయబడ్డాయట? మోషే ధర్మశాస్త్రంలో, ప్రవక్తల గ్రంథాలలో, కీర్తనలలో. ఏమండి, యేసును గూర్చి వ్రాయబడ్డాయట, ప్రభువును గూర్చి వ్రాయబడ్డాయి. ఆ ప్రభువును గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలెనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను. చూసారా ఎక్కడున్నాయని ఆయన చెప్పాడు? ఆయన గురించి లేఖనములలో వ్రాయబడి ఉన్నవి. యోహాను సువార్త ఐదు ముప్పై తొమ్మిదిలో కూడా ఏమని వ్రాయబడిందంటే, యోహాను సువార్త ఐదు ముప్పై తొమ్మిది, లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధిస్తున్నారు, పరిశోధించండి. నిత్య జీవం అంటే ఎవరు? యేసుక్రీస్తు. నేనే జీవము, నేనే మార్గం. నిత్య జీవం అంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తును గూర్చిన సందర్భాలు ఎక్కడున్నాయంటున్నాడు?
లేఖనములలో వాటిని పరిశోధించండి. ఇది ఇశ్రాయేలీలకు యూదులకు తెలియజేశాడు. ఇక క్రొత్త నిబంధనకు వచ్చిన తర్వాత ఆత్మ పరిచారం. క్రొత్త నిబంధన అంటే ఆత్మకు పరిచారకులమైతిమి అంటాడు పౌలు. మా మాటలు మీ హృదయం అనే పలకల మీద వ్రాయబడాలి. విత్తబడుతున్నటువంటి వాక్యం అది మీ హృదయాల మీద వ్రాయబడి దేవుని తట్టు మిమ్మల్ని తిప్పాలి. ఆ మాట దేవుని మాట, అది పరిశుద్ధాత్మ ప్రేరణ వలన కలిగినటువంటి మాట, శక్తివంతమైన మాట, బలమైన మాట. ఆ బలమైన మాట మనందరి జీవితాల్ని నిలబెట్టేటువంటి మాట. ఇది అల్టిమేట్ ఆన్సర్. కాబట్టి మీరు ఒకవేళ ఇన్నాళ్ళ మీ విశ్వాస జీవితంలో ఒకవేళ వాక్యం మీద మీ పునాది లేకపోతే ఈరోజే మరలా కొత్తగా మీరు వాక్యం మీద ఏం చేయాలి? పునాది వేసుకోండి. అందుకే దేవుడు తన గ్రంథము, తన గ్రంథాన్ని గురించి మన కోసం వ్రాయించి మన చేతుల్లో పెట్టి, ఇందులో ఉన్నది చదవండి, ఇందులో ఉన్నది ధ్యానించండి, ఇందులో ఉన్నది అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంకెక్కడా నా క్రీస్తును నేను బయలుపరచలేదు. క్రీస్తు బయలుపరచబడింది కేవలం జీవగ్రంథంలో మాత్రమే. మిగిలిన గ్రంథాల్లో అక్కడ మనకి క్రీస్తు కనబడడు, కనబడడు. దాన్ని కిట్టించాలంటే ఇందాక నేను చెప్పినట్టు, ఇప్పుడు విజేత సినిమాలో మీకు త్యాగం ఉందని అక్కడ చిరంజీవి ప్లేస్లో నేను యేసుప్రభుని పెడితే మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? అది కిట్టించటం, అది కరెక్ట్ కాదు. కరెక్ట్ అది? ఇలాంటి త్యాగం మీద వచ్చిన సినిమాలు చాలా ఉన్నాయి. ఎదుటోడు కోసం చచ్చిపోవటం, ఎదుటోడు కోసం ప్రాణం ఇచ్చేయటం, గంతో కాల్చేస్తుంటే ఈ నీళ్ళు అడ్డుపడిపోవటం. మనం పాత సినిమాలు చాలా చూసాం కదా, చిరంజీవిని కాల్చేస్తుంటే నాగేంద్రబాబు వచ్చి అడ్డుపడిపోతాడు. అది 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 చెప్పాలా ఇప్పుడు? సో అవన్నీ వద్దండి మనకి. అవన్నీ కథలు, నిజాలు కాదు కదా. కథలు కథలు కథలే, నిజాలు నిజాలే. చరిత్ర వేరు, కట్టుకథ వేరు. కట్టుకథలో వాస్తవాలు ఎక్కడుంటాయి? అది కిట్టించింది. ఎవరో మనిషి మట్టి మెదడులో పుట్టింది. అది మనిషి మట్టి మెదడులో పుట్టిన దాంట్లో వాస్తవాలు ఉండవు. అందుకే బైబిల్ గురించి చెప్తూ అంటున్నాడు, మనుష్యుడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకోవాలి. అర్థమవుతుందా? సో మనం పట్టుకున్న జీవగ్రంథం పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాయబడిన జీవగ్రంథం కనుక ఈ జీవగ్రంథాన్ని ధ్యానించండి, ఇందులో ఉన్నటువంటి విషయాల్ని ధ్యానించండి. ఎలా నమ్మాలి నా ప్రభువుని అనే విషయంలో ఒక క్లారిటీ మీరు అందరూ కలిగి ఉండండి. ఈ క్లారిటీతోనే బ్రతకండి, ఈ క్లారిటీతోనే చచ్చిపోండి. కడవరకు నమ్మకమైన విశ్వాసులుగా, స్థిరులుగా, కదలని వారుగా ప్రభు కార్యాభివృద్ధి అందు ఆసక్తి కలిగి జీవించండి.
ఈ వీడియో చూసిన తర్వాత కూడా చాలామందికి చాలా సందేహాలు రావచ్చు. మీకు ఎన్ని సందేహాలు వచ్చినా కామెంట్ బాక్స్లో అడగండి. మ్యాక్సిమం వీలుని బట్టి మీ సందేహాలని నివృత్తి చేసే ప్రయత్నం చేస్తాం.
పౌలు గారు, అపోస్తలుడైన పౌలు గారు ఇతర గ్రంథాల సాహిత్యంలోనికి వెళ్ళి సువార్త ప్రకటించారు. అక్కడ కూడా క్రీస్తుని పరిచయం చేశారు. ఆ గ్రంథాల్లో కూడా క్రీస్తుని తీసుకొచ్చి అన్యజనుల్ని రక్షణలోనికి నడిపించారని చెప్పేది పూర్తిగా అది ఒక అభూత కల్పన తప్ప దానికి ఎలాంటి గ్రంథ ఆధారాలు లేవు. ఎందుకంటే పౌలు గారు హెబ్రీయులకు పత్రిక రాశారు. హెబ్రీయులకు పత్రిక రాసినప్పుడు వారి ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి లేఖనాలన్నిటినీ ఓటంకిస్తూ క్రీస్తుని పరిచయం చేశారు. ఎఫెసీయులకు పత్రిక రాశారు, రోమీయులకు పత్రిక రాశారు, కొలస్సీలకు పత్రిక రాశారు, ఫిలిప్పీలకు పత్రిక రాశారు. ఇలా చాలా మందికి పత్రికలు రాశారు. కానీ అన్యజనులైన వారికి అక్కడెక్కడ కూడా క్రీస్తును గురించిన ప్రస్తావన మీ పురాతన సాహిత్యంలో లేదా గ్రీకు పురాణాల్లో, రోమన్ పురాణాల్లో, లేదా మీ సంప్రదాయవాద పురాణాల్లో, మీ యొక్క లోకల్గా ఉన్నటువంటి పురాణాల్లో లేదా ఇతిహాసాల్లో లేదా గ్రంథాల్లో క్రీస్తున్నాడు అని ఎక్కడా కూడా పౌలు గారు ఒక్క మాట కూడా ఊటంకించినట్టుగా బైబిల్ గ్రంథంలో మనకి ఎక్కడా కనబడదు. కాబట్టి ఈ విషయాన్ని తప్పుగా అర్థం చేసుకుని పౌలు గారు చెయ్యని దాన్ని చేశారు అని చెప్పటం, ఒకవేళ నిజంగా ఆయన కూడా అలాంటి పుస్తకాలు రాయాలనుకుంటే ఆ రోజుల్లోనే చాలా రాసి ఉండేవాడు కదా. బైబిల్తో పాటుగా చాలా పుస్తకాలు అన్యజనుల కోసం స్పెషల్గా రాసి ఉండేవాడు, స్పెషల్ ఎడిషన్లో రాసి ఉండేవాడు, వాళ్ళ గ్రంథాల్లోని రెఫరెన్సెస్ అన్ని కోట్ చేసి రాసి ఉండేవాడు. కానీ ఎక్కడా అలాంటి పరిచర్య పౌలు చేసినట్టుగా మనకు ఒక ఆధారం కూడా ఎక్కడ దొరకదు, ఎక్కడ లేదు. కాబట్టి ఈ విషయాన్ని విజ్ఞులైన వారందరూ కూడా గ్రహించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. God bless you all, love you all, thank you.